అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి రెండు ఆదివారం చవితి. ఫిబ్రవరి మూడు సోమవారం వసంత పంచమి. దీనిని శ్రీ పంచమి అని కూడా అంటారండి. అలాగే ఈ రోజున సరస్వతీదేవి పూజ. ఫిబ్రవరి నాలుగు మంగళవారం రథసప్తమి. ఈ రోజుని సూర్య జయంతి. అలాగే ఈ రోజున భావనార్షి కళ్యాణం. అలాగే ఈ రోజున ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. ఫిబ్రవరి ఐదు బుధవారం భీమాష్టమి. అలాగే ఈ రోజున బుధాష్టమి. ఫిబ్రవరి ఆరు గురువారం ఈ రోజున మాధ్వ నవమి. అలాగే ఈ రోజున శ్రవణాకార్తె పూర్తి అయ్యి ధనిష్టాకార్తె ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజుతో శ్యామలాదేవి గుప్త నవరాత్రులు ముగుస్తాయండి. ఫిబ్రవరి ఎనిమిది శనివారం ఈ రోజున భీష్మ ఏకాదశి. అలాగే ఈ రోజున అంతర్వేది తీర్థం. ఫిబ్రవరి తొమ్మిది ఆదివారం ఈ రోజున రేలంగి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం. ఫిబ్రవరి పది సోమవారం ప్రదోష వ్రతం. ఫిబ్రవరి పదకొండు మంగళవారం ఈ రోజున అంగారక చతుర్థి. ఫిబ్రవరి పన్నెండు బుధవారం ఈ రోజున మాఘ పౌర్ణమి. అలాగే ఈ రోజున సూర్యుడు మకర రాశిలో నుండి కుంభరాశిలోకి రాత్రి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలకు సంక్రమణం జరుగుతుంది. ఫిబ్రవరి పదమూడు గురువారం ఈ రోజున సరోజినీ నాయుడు జన్మదినోత్సవం. అలాగే ఈ రోజున ప్రపంచ రేడియో దినోత్సవం. ఫిబ్రవరి పద్నాలుగు శుక్రవారం ఈ రోజున వ్యాలంటైన్స్ డే, ప్రేమికుల దినోత్సవం. ఫిబ్రవరి పదహారు ఆదివారం చవితి. ఈ రోజునే సంకటహర చతుర్థి. ఫిబ్రవరి పంతొమ్మిది బుధవారం ఈ రోజున ధనిష్టా కార్తె పూర్తి అయ్యి శతభిషం కార్తె మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున ఛత్రపతి శివాజీ జయంతి. ఫిబ్రవరి ఇరవై మూడు ఆదివారం ఈ రోజున స్వామి దయానంద సరస్వతి జయంతి. ఫిబ్రవరి ఇరవై నాలుగు సోమవారం ఏకాదశి. ఫిబ్రవరి ఇరవై ఐదు మంగళవారం ప్రదోష వ్రతం. ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం ఈ రోజున మహాశివరాత్రి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శుక్రవారం ఈ రోజున అమావాస్య. ఈ రోజుతో మాఘమాసం ముగుస్తుందండి. అలాగే ఈ రోజున టైలర్స్ డే. అలాగే ఈ రోజున నేషనల్ సైన్స్ డే. తెలుసుకున్నారు కదండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.